అయ్యా, డాక్టర్ అయ్యా రాలేడాయా?
వస్తున్నా, ఫోన్ చేసిన.
జర తొందరగా చేయయ్యా, ఛాతీలో నొప్పి వస్తున్నది నాకు.
సరే, లైన్లో నిలబడు.
సరే అయ్యా, జర తొందరగా ఫోన్ చేయ్యా ఒకసారి.
సరే.
గడ మూల కూర్చుంటా చూడయ్యా, డాక్టర్ అయ్య వస్తే పిలువు జరా.
సరే, కూర్చో, కూర్చో.
నాతో అయితలేదు జరా.
ఇంకా డాక్టర్ రాలేడా?
వస్తున్నా అన్న, ఫోన్ చేసిన, ఎన్నిసార్లు అడుగుతారు?
సరే. తమ్మి, డాక్టర్ రాలేదా ఇంకా?
అరే, ఎన్నిసార్లు చెప్పా, వస్తాడు, లైన్లో నిలబడు పోరి.
యో, డాక్టర్ ఇంకా రాలేడాపా?
అరే, ఎన్నిసార్లు చెప్పా, డాక్టర్ వస్తాడంట, నిలబడు.
జర నిలబడితే రప్పు ఫోన్ చేయి.
సరే. డాక్టర్ ఇంకా వస్తలేడు, ఈడు ఎక్కడ ఉండో ఏమో.
అరే, అందరూ. అయ్యా, డాక్టర్ వచ్చి నమస్తే డాక్టర్.
నమస్తే.
డబ్బులు రావాలి, కడుపు నొప్పి లేస్తుంది.
ఏమయ్యా, పేషెంట్లు వచ్చారా?
చాలా మంది వచ్చారు, నెత్తి నొప్పి లేస్తుంది.
అరే, ఎంతమంది వచ్చారు? ఒకసారి లైన్గా రమ్మంటారు అందరినీ.
ఏ, అందరు లైన్గా రండి. ఫస్ట్ ముసలోడు వచ్చిండు, అన్ని రమ్మను.
అరే, పెద్దోళ్ళని రమ్మన్నా, ముసలోళ్ళు ఫస్ట్.
తాత పిలుస్తున్నారు ఆడ హాస్పిటల్.
అమ్మా, అయ్యా, పుణ్యం వస్తుంది అయ్యా మనవడా. జర లేపాయా.
ఇంకో అటెండర్.
అయ్యా, డాక్టర్ అయ్యా, బాగున్నావా అయ్యా?
బాగున్నా, బాగున్నా. ఏమైంది పెద్ద మనిషి?
అయ్యా, జర రాత్రి జర అంత మందు ఎక్కువైంది.
మందు తక్కువ తాగాలి మరి.
చేతిలో నొప్పి అవుతుంది.
మందు తక్కువ తాగాలి పెద్ద మనిషి.
జర చూడయ్యా, చేతి పట్టు, కాలు పట్టు.
సోరగున అనుకున్నావా?
చూడయ్యా జర.
మందు తక్కువ తాగితే అంత బరాబర్ ఉంటుంది. మేము ఇచ్చే టానిక్ల కంటే బయట టానిక్ ఎక్కువ తాగుతున్నావు పెద్ద మనిషి నువ్వు.
అది ఏదో అయ్యా, పొద్దుస్నానం చిలక కాడ పోయి అది కష్టపడతాం, ఏం చేస్తాం, పొద్దుమికి ఇంత వేస్తాం అంతే.
ఎంత వేస్తావు?
ఏముంది, ఒక Half.
90 ML? Half వేస్తున్నావా?
ఈ ఛాతీలో నొప్పి వస్తున్నది అయ్యా, దాని ప్రాబ్లం చూడు జరా. బాగా ఆయాసం అవుతుంది, ఆ తెమడ ఒకటే దమ్ దమ్ చేస్తా చూడు జరా. గీడ గీడ ఉంటది అయ్యా గుండె.
డాక్టర్ నువ్వా నేనా?
ఏం లేదు, అందరు గీడ చూస్తారయ్యా.
నేను నిన్నే చూస్తా.
చూస్తారయ్యా.
నేను నిన్నే చూస్తా.
నీ ఇష్టం చూడు, ఏనో తన మనిషి అయితే చాలు.
నీ గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది సార్ పెద్ద మనిషి.
లేదయ్యా, లవ్ డబ్ లవ్ డబ్ అంటది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
డబ్ లవ్ డబ్ అంటది.
పానం బాగానే ఖరాబ్ అయింది పెద్ద మనిషి. సరే మరి టానిక్ రాసిస్తా, పోయి తీసుకో ఈడ మెడికల్లో పోయి.
జర శాత కాకుండా అవుతుండదయ్యా, చూడు మంచిగా చెయ్యి, జర నీకు పుణ్యం ఉంటది.
సరే, ఈ టానిక్ లేదు, పోయి మెడికల్లో తీసుకో. రోజు మూడు పూటలు వాడాలి చూడది.
ఓ చిన్నోడా, ఇక్కడ రారా. జర సాయం.
దావే తాత, నేను దొలకపోతా.
నీకు పుణ్యం రాను నాయనా, నువ్వు నూరేళ్ళు, నిండు నూరేళ్ళు చల్లగా బతుకు నాయనా. అయ్యా సారు, గీ మందులేమో ఇచ్చిండు చూడు డాక్టరు.
అరే, ఇగో ఈ టాబ్లెట్స్ లోపల ఉంటాయి చూడు, ఇవి పోండి. హలో. తీసుకోండి రా బిల్లు.
అయ్యో, జర తక్కువ బిల్లు చూడండి అయ్యా, పైసలు లేవు.
రెడీ?
అంతేనా? ఇంకేమన్నా ఉన్నాయా సార్? రూపాయి తక్కువైంది, మరి తీసుకో.
ఇగో ఇది ఛాతీ నొప్పి ఉంది కదా, ఇగో ఇది రాసుకోవాలి చూడు ట్యూబ్.
Okay sir.
ఇగో ఇవన్నీ.
సరే సారు.
అవు, కవర్ లేదా? అవు.
ఈ ముసలోడు పోయేటట్టు రేపో మాపో. తాత తాతే కదా?
అట్లెందుకు అంటారా?
మీ తాత ఏమవుతాడు? మీ తాతనా?
తాత అవుతాడు ఆడ.
తాత పోయేటట్టున్నాడు, ఏం ఉండేటట్టు లేడు చాలా రోజులు కానీ.
మీరు కూడా పెద్ద అయితే తాగాల్సిందే.
సావుకి దినాలకు పైసలు రెడీ పెట్టుకో తాతకి.
నా పిల్లలు ఉన్నారయ్యా, బిడ్డలు పిల్లలు చూసుకుంటారు అవన్నీ. కానీ మీరైతే మందులు మంచివి వేయండి అయ్యా.
మొత్తము లెక్క వేస్తాను. 456 రూపాయలు అయింది. ఆ ట్యూబ్కి 250 రూపాయలు.
ఇవి ఉండే చూడయ్యా, నేను డాక్టర్ అయ్యా చెప్పి పోతా.
ఫోన్ చేస్తాను నేను మా డాక్టర్కి. నువ్వు
చెయ్యి, చెయ్యి, చెయ్యి. నువ్వు చేసి చెప్పు, నేను ఆడ పోయి చెప్పుకుంటా.
సరే పో.
ఎన్ని తక్కువ అవుతాయో అన్ని నేను ఇస్తా ఆ డాక్టర్
సరే, సరే పో.
ఇగో సారు, గోళీలు మందులు ఇచ్చిండు చూడు.
గోళీలు మందులు ఇచ్చిండా? ఎప్పుడెప్పుడు వేసుకోలేమని చెప్పిండా ఆడ?
ఏం లేదు సారు, మీరు చెప్తా అన్నారు.
ఇగో మా
ఈ స్లిప్ ఇవ్వండి సారు, మా పిల్లలకు చూపించాలి.
మా ప్యూనికి ఇస్తాడు, మా ప్యూన్ చెప్తాడు చూడండి నీకు ఎప్పుడు వేసుకోవాలి. సరేనా?
Okay sir.
చూసి చెప్పి ఆయన పెద్ద మనిషి చెప్పి పంపించేది అక్కడ.
మూడు పూటలు వేసుకో. ఇవన్నీ కలిపి మూడు మూడు పూటలు వేసుకో అన్ని.
సరే సారు. చల్లగుండా.
అయ్యా, డాక్టర్ సాబు.
చెప్పు.
తింటే తిన్నట్లు, తాగితే తాగినట్లు అయ్యా, ఏమైంది నాకు?
ఏం తాగుతున్నావు ఇంతకు?
ఏం నీళ్ళే.
నీళ్ళేనా? అరే, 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 పెద్ద పర్సన్ వచ్చి పడదు కానీ. చెవులు మంచిగా వినిపిస్తున్నా?
వినిపిస్తున్నాయి.
అయితే ఓకే, అంతా ఓకే. యో, ఇది ఇస్తా. తాగితే తాగినట్టు, తిన్నికి తిన్నట్టు పనికొస్తాయి ఇది. మూడు పూటలు నాలుక మీద వేసుకో. సప్ప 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 నాకు ఇది. తిన్నట్టు, తాగి తాగినట్టు బరబ్బర్ సెట్ అవుతుంది బాడీలో. అర్థమైందా? అవుతుంది.
రేపు అయితే నేను రేపు మళ్ళీ వస్తాను మీ తాకి.
మళ్ళా రా. సరే, తీసుకోపోయి నాకు పైసలు ఆడ మామనికి ఇచ్చిరా పో మెడికల్లో. సరే జిషాన్, నెక్స్ట్ పేషెంట్ రమ్మన్.
దా, దా, దా.
జో డాక్టర్ సాబు.
అయ్యా.
4 రోజులు సంది చెంపట్టుకు వస్తలేదు.
శంబేడుకు వస్తా, నువ్వే పోవాలిగా.
అది వస్తలేదు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
శంభు నువ్వు పట్టుకుని పోతే వస్తుంది అది.
అరే, అది వస్తలేదు అంటే.
అరే, నీకు శంబట్టుకు అంటే ఇది వస్తలేదా? నేను శంబట్టుకోవడం అంటే శంభు నువ్వు పిలిచి వస్తలేమా నేను అనుకుంటే.
అట్లా కాదు.
వస్తలేదా?
వస్తలేదు అసలు.
పలస పలస వస్తున్నా, గట్టిగా వస్తున్నా?
అసలే వస్తలేదు.
ఏమన్నా ఎన్ని రోజుల నుంచి వస్తలేదు?
4 రోజులు వస్తుంది.
4 రోజుల నుంచి వస్తలేదా?
అసలే వస్తలేదు.
గట్టిగా లేదు, పలస లేదు.
అది లేదు.
అరే నీ అవ్వ, చాలా పెద్ద పడిజాలు వచ్చింది. ఇదంతా ఓకే ఉన్నదా? మీ ఇంజన్ కొంచెం మరి ఖరాబ్ అయిందా?
అంత ఓకేనే ఉండదు.
సరే, దగ్గర రాదరా. ఎంకిల్ మళ్ళు? ఎంకిల్ వస్తలేడు ఇక.
ఆడవేడి కూడా ఇక గోళీలు ఇస్తా, అది వాడు.
మరేమని
అది నీకు రోజు చెమటగా పడుతుంది.
రోజు మళ్ళీ పూట పూట రావాలి.
రోజు పూట పూట వస్తుంది. ఎన్ని పూటలు తింటే అన్ని పూటలు వస్తుంది. ఇగో ఈ గోళీలు ఇస్తున్నా, 3 పూటలు వాడాలి గోళీలు, 3 పూటలు మంచిగా.
సరే. యాగోలి మూడు పూటలు.
సరేనా? వాడినాక తర్వాత రా, తక్కువైనాక ఒకసారి వచ్చిపో మళ్ళా.
సరే
ఫీజు మా వాడికి కట్టిపో.
కట్టిపోతా.
అరే అయాన్, టైం అవుతుండే, తొందర తొందర లాస్ట్ ఎవరు పంపు పంపు పంపు.
వీడు ఒకడే లాస్ట్ దారా. డాక్టర్ సాబ్ నాకు పెళ్లి సూపులు ఉన్నాయి జర, ఏమైనా క్రీమ్ ఉంటే తెల్లగానికే.
ఇంకెంత తెల్లగవుతావు సామె? తెల్లగానికి నా క్రీమ్ నీకు ఎంత తెల్లగవుతావు? పిల్లలు నీ ఇంక పడాలా, నువ్వు పిల్లలు ఇంక పడాలా?
పిల్లలు నాయంక కూడా.
ఓ యో ఇది ఉండదు. ఈ ముఖానికే పూసుకోవాలి, మళ్ళీ కింద మీద అంతా పూసుకున్నావు. అన్ని జాగాలో తెల్లగాది ఇది పెడితే ముఖం ఒకటే తెల్లగవుతుంది. నువ్వు బాడీ అంతా పెట్టావు, సరేనా?
సరే
ఇది వాడుకో, మోహన్ పైసలు ఇచ్చిపో.
సరే.
మనయా ఆ డాక్టరు ఏమో చెప్పే కదా, ఏదో ఏ టైంకి వేసుకోవాలని.
ఇగో ఈ 3 పూటలు వేసుకోమన్నాడు ఇవన్నీ. ఇది రుద్దుకోమన్నాడు.
ఆల్రెడీ 3 రోజుల నుంచి వేసుకుంటున్నా మనవాడ, ఏం పని చేస్తలేవు ఇవి, ఏమైతలేదు, అట్లే ఉన్నది.
తక్కువ కాలే నొప్పి.
ఆయాసం ఆయాసం అవుతుంది ఈ ఛాతీలో. ఈ గోళీలు ఏమవుతుంది కానీ ఒక బీరన్న పట్టుకరా పో మనవాడా,
మరి పైసలు
మన షాప్లో చెప్పు పో, నిరంజన్ షాప్లో.
సవదెంక భూమి ఉంది, అమ్మనిస్తలే ఏం లేనిస్తలేడు. ఈ 5 లక్షలను వస్తే భూమి అమ్మితే మా తాత చచ్చిపోతే. ఇంకో తాత
ఆవకాయ పో ఇంత
మళ్ళీ నేను వండుకోనికి పోతా, నువ్వు రా.
వస్తా.
తాత నైట్ గోళీ కలిపిన మందుల చచ్చిపోయినేమో చూసి వస్తా. తాత వచ్చినట్టు. తాత తాత
బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో, బంగారి తోవ బట్టి బయలెల్లు తుంటివో బలరామ.
తాత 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 లేవు తాత.
ఏమైందిరా?
మొన్న మా తాతకు సుస్థ అయిన ఉండే, మొత్తం ఛాతీలో నొప్పి అన్నాడు. హాస్పిటల్కి పోయినాం, గోళీలు తెచ్చినామన్నా.
ఏ గొర్రెలు?
ఉన్నాయి తిని గోళీలు వేసినా. మళ్ళీ పొద్దుగా వచ్చి చూసినా ఇట్లా చచ్చిపోయిన ఉన్నాను.
అరే ఇవి డేట్ వెళ్ళిపోయినాయి కదా ఈ గోళీలు.
ఏమో నా మేము చూడలేను, అట్లనే తెచ్చిండు మా తాత.
ఏ ఊరు కాడ వేసినావు గోళీలు?
రాజాపూర్లో.
రాజాపురం వేసావా? డేట్ వెళ్ళిపోయిందిరా మరి. ఏమదో ఇప్పుడు ఎట్లా చచ్చిపోయింది కదా మీ తాత. ఫస్ట్ ఇది ఏదో కన వేసి అలా చెప్పి బొంద బొంద వేపించి బొంద పెట్టినాక ఏమైనా ఉంటే మాట్లాడి ఆ పేపర్లు ఇట్లున్నాయి కదా, రాసిన పేపర్లు గోళీలు ఉన్నాయి కదా, తీసుకుపోయి పొద్దుగాల ఏమైనా ఉంటే పెద్ద మనుషులు పిలిచి మాట్లాడిచ్చి ఏమైనా ఉంటే ఇవైతే కార్యక్రమం కానిస్తాం, సరేనా?
సరే అన్న, మా చుట్టాలకైతే ఫోన్ చేస్తాను.
ముసలోడు చచ్చిపోయిండు, మళ్ళీ మామినికి వస్తుంది, మా దగ్గరికి వచ్చిండు, మా ఓనర్కి చెప్పాలిరా నాయన. ముడ్డ గుర్తు ముసలోడు వచ్చిండు నా గోళీలు వచ్చినాడు.
షాప్ షాప్ వాడు ముసలిని చంపి.
వాడు నాయనా,
సార్, నువ్వు చదువు ఏడ చదివినావు?
తరుణ్, మా మొత్తం లండన్
ఇదే లండన్ ఇదే నాకు తెలుసు నువ్వు.
MBBS FRCS 2200.
ఏమో కానీ నీలాంటి వాళ్ళు ఊరుకోకరు ఉండాలి.
ఏమైంది తరుణ్, మెడికల్ నడచలేదా?
లేపినావంట గా మన్మడు మొన్న ముసలోడు వచ్చింది చూడు.
ఏం ముసలోడు పోయినా రే పెట్ట పెడతా ఊర్లో మన
బుడ్డి దాదురు బుడ్డి దాదురు జల్దీ దుకాణం లేపు ఇడికెళ్ళి. మా మెడికల్ షాప్ కూడా లేపినా
ఈ ఊర్లో మన గురించి తెలిసిపోయింది. నడు నడు తొందర పెట్ట పెడతా ఊరు.
మేము పనిచేస్తాం. అయ్యా అయ్యా,
సరే నీకేమైందా?
నువ్వు తినటే పోతుంది, తాగినట్టే పోతుంది అయ్యా.
ఏం చేసావు? అది మంచి పని చేసాం.
ఆయనతో నాకిన.
మొన్న ఒక మంది నాడు పోయిండు, ఇప్పుడు నువ్వు ఇట్లా పోయేటట్టు మళ్ళా కలుస్తాం.
వాడే పోయిండు. ఇంకా నీదేంది లొల్లి? కులముట అంతా దారుకొని పోతున్నా, కులముట అంతా దారుకొని పోతున్నా.